హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్కి కానివ్వండి, వెంటనే ఇల్లు అయినా కట్టేసుకోవచ్చు. పర్ అంకణం వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేలకు తీసుకొచ్చాను. దీనికి మైనస్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇదండి, ఇది చిన్న రోడ్ అండి. చిన్న రోడ్ అంటే మరి చిన్న రోడ్ ఏం కాదు, ఇరవై అడుగుల రోడ్ అండి ఇక్కడ. అదే కానీ మీరు పెద్ద రోడ్డుకి ముప్పై అడుగుల రోడ్డుకి ఇక్కడ కొనాలంటే పర్ అంకణం వచ్చి నాలుగు లక్షలు తక్కువ అయితే లేదు. మీరు రెంటల్ పర్పస్ ఇక్కడ కట్టుకుని రెంట్లకి ఇచ్చుకున్న మంచి రెంట్లు అయితే వస్తాయి. అట్లాగే మీకు ఈ సైట్ డీటెయిల్స్ చూసుకుంటే ఇది నార్త్ ఫేసింగ్తో వస్తుందండి ఇది. అట్లాగే ఇది టోటల్గా ఇరవై ఏడు అంకణాల స్థలం. వెడల్పు వచ్చి మనకి ముప్పై వస్తుంది, లోతు వచ్చి అరవై ఐదు వస్తుంది. మంచి మెజర్మెంట్స్, ఇల్లు కూడా చాలా చక్కగా పడుతుంది ఇక్కడ. మంచి లొకాలిటీ, గ్రౌండ్ వాటర్ కూడా చాలా చక్కగా ఉంటాయి మీకు ఈ ఏరియాలో వచ్చేసి. అట్లాగే మీకు ఇది ఒరిజినల్ రైతు పట్టా అండి. మీకు గవర్నమెంట్ బ్యాంకుల్లో, ప్రైవేట్ బ్యాంకులు అన్నింటిలో లోన్ అయితే వస్తుంది మీకు. అట్లాగే పర్ అంకణం కాస్ట్ అయితే చెప్పాను కదా, రెండు లక్షల అరవై ఐదు వేలు, చాలా తక్కువ రేటు. వీలుంటే ఒకసారి విజిట్ చేయండి. Thanks for watching.